నుంచి.
అయితే అతడు ఏమాత్రము సందేహింపక
అయితే అతడు ఏమాత్రమును సందేహింపక
విశ్వాసముతో అడుగవలెను.
విశ్వాసముతో అడుగవలెను.
సందేహించువాడు గాలి చేత రేపబడి
సందేహించువాడు గాలి చేత రేపబడి
ఎగిరిపడు సముద్ర తరంగమును
ఎగిరిపడు సముద్ర తరంగమును పోలియుండును.
అట్టి మనస్సుడు ద్విమనస్కుడై తన సమస్త మార్గముల యందు
అట్టి మనస్సుడు ద్విమనస్కుడై తన సమస్త మార్గముల యందు అస్థిరుడు గనుక ప్రభువు వలన తనకేమైనను దొరుకునని తలంచుకొనరాదు.
అస్థిరుడు గనుక ప్రభువు వలన తనకేమైనను దొరుకునని తలంచుకొనరాదు.
చాలు, ఈ మాటను జ్ఞాపకం చేసుకుందాం. చాలా చక్కని మాటను మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. మనం ప్రభుని అడిగే విషయాల్లో, ప్రార్థించే విషయాల్లో కొన్ని కొన్నిసార్లు అడుగుతాం, వాటి మీద అంతగా మనస్సు నిలపలేక మరలా మరొక ఆలోచనలోకి మనం వెళ్ళిపోతూ ఉంటాం. కొన్ని కొన్నిసార్లు కొంతమంది అయితే అడగలేక మరేదో ప్రయత్నం ద్వారా, మరేదో ప్రయత్నాల ద్వారా వాటిని సాధించవచ్చు అనుకున్నటువంటి ఆలోచన కూడా చాలా మందిలో ఉంటుంది. చాలా చక్కని మాట ఇక్కడ మాట్లాడుతూ మనం ఖచ్చితంగా సందేహింపక విశ్వాసంతో అడగాలి. ఒకవేళ సందేహించువాడు ఎలాంటి స్థితిలో ఉన్నాడు అంటే గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగాలు కదా, గాలి చేత రేపబడేటువంటి సముద్ర తరంగాలు. ఆ తర్వాత అంటాడు, అటువాడట ద్విమనస్కుడై సమస్త మార్గములందు అస్థిరుడు గనుక ప్రభువు వలన తనకేమైనా దొరుకునని. అదా ఒకటి అడిగేటప్పుడట సందేహింపగా అడగాలి, చాలాసార్లు విన్న మాటలో. తర్వాత సందేహించు వాని యొక్క ప్రవక్తను గురించి మాట్లాడుతూ అతనిలో రెండు మనస్సులు ఉన్నాయట. రెండు మనస్సులు ఉంటాయి. ఆ రెండు మనస్సుల వలన సమస్త మార్గములు అంటే ఇక వాడు చేసే భక్తిలో అస్థిరుడు, అస్థిరుడట. నిజంగా భక్తి అనేది భక్తిలో నిజంగా ఊరికే అడగటం అంటే అడుగుతున్నాడు కానీ నమ్మట్లేదు అంటే కారణం అంటే తన భక్తే తనకి నమ్మకం లేదు, నమ్మకం లేదు తను చేస్తున్నటువంటి భక్తి మీద తనకి నమ్మకం. అందుకే అంటాడు సమస్త మార్గముల యందు అస్థిరుడు, అస్థిరుడు స్థిరంగా అతను విశ్వాసంలో లేడు. స్థిరంగా స్థిరంగా ఉంటేనట ఖచ్చితంగా మనం ఇలాగే అడుగుతామట. స్థిరంగా ఉంటే, స్థిరంగా లేదనుకోండి మన మనస్సు, అప్పుడు మనము ప్రభువులనట నమ్మకంగా అడగటానికి మన మనస్సే ఏకీభవించదట. మన మనస్సే ఏకీభవించదు. మన మనస్సులోనే ఏముంటాయి అప్పుడు లోపల రెండు ఆలోచనలు ఉన్నాయనుకోండి. సో మనమే గట్టిగా అడగలేం ప్రభుని.
ఇప్పుడు రెండో ఆలోచన లేనివాడైతే నువ్వు ఇస్తావా ఇవ్వయా అని అడుగుతాడు. అదే రెండో ఆలోచన ఉన్నవాడైతే మరొక ఆప్షన్లోకి వెళ్ళిపోతాడు, మరొక ఆప్షన్లోకి వెళ్ళిపోతాడు. ఉదాహరణకి మనం చూస్తే బైబిల్ గ్రంథంలో సౌలు, ఇశ్రాయేలు ప్రజలకు మొట్టమొదటి రాజైనటువంటి సౌలు ఒక సందర్భంలో మరి ఎందుకో ఒక సందర్భంలో ఏం జరిగిద్ది అంటే, తను ఏదో ఒక విషయంలో, ఒక యుద్ధము విషయంలో దైవజనుడి యొక్క సలహా తీసుకోవాలి, అతను సలహా తీసుకోవాలి. అయితే దైవజనుడు కొరకు ఎదురు చూశాడు. నిజంగా ఎదురు చూస్తే ఎదురు చూస్తే దైవజనుడు వచ్చేసరికి ఆలస్యమైంది ఆలస్యమైంది ఆలస్యమైతే అతడు వెంటనే ఏం చేసాడు తెలుసా? మరొక దేవత తట్టు తిరిగిపోతాడు, మరొక దేవత తట్టు తిరుగుతాడు, మరొక దేవత వైపు తిరిగిపోతాడు. వెళ్ళిపోయి మళ్ళా ఆ దేవత దగ్గరికి వెళ్ళి మొక్కి ఆ దేవతను అడుగుతూ ఉంటాడు అడుగుతూ ఉంటాడు అడుగుతూ ఉంటాడు. ఏమని అంటే, ఇప్పుడు నేనేం చేయాలి, నేను ఎటు వెళ్ళాలి, సో నేను కొన్ని ప్రయత్నాలు చేశాను, వాళ్ళు ఎవరు నాకు సమాధానం చెప్పలేదు, నువ్వన్నా చెప్పు అన్నట్లుగా సౌలు మాట్లాడుతూ ఉంటాడు సౌలు మాట్లాడుతూ ఉంటాడు. అంటే ఒక ఆప్షన్ ప్రార్థన చేస్తున్నాడు, రెండో ఆప్షన్ ఏమో లోకం వైపుకి వెళ్ళిపోతున్నాడు. సో మనము పూర్తిగా దేవుని మీద చేయకపోతే, బైబిల్ గ్రంథంలో రాయబడిన మాట ఏంటి తెలుసా? దేవుడు మనకేమీ కూడా చేయడు, మనకేమీ కూడా చేయడు. అక్కడ రాయబడుతుంది, ప్రభు వలన తనకేమైనా దొరుకునని తలంచుకొనరాదు. ఇకేమీ రాదనమాట, తలంచుకొనరాదు అన్నటువంటి విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఇక ప్రభువు నుంచి మనం ఏమి స్థిరమైనటువంటి విశ్వాసాన్ని మనం సంపాదించుకోకపోతే, సో మన జీవితంలోనట ఎంత ప్రార్థన చేసినా మన విశ్వాసం స్థిరంగా లేకపోతే స్థిరంగా లేకపోతే మనం ఏమీ కూడా పొందలేము. యేసు ప్రభు వారి పరిచర్యలో కూడా ఒక మాట జ్ఞాపకం చేస్తారు. ఇక్కడ మార్క్స్ వార్తలోకి వెళితే, మార్క్స్ వార్త తొమ్మిదవ అధ్యాయము ఆ ప్రాంతంలో మా ప్రభు మాట్లాడుతూ తొమ్మిదవ అధ్యాయములో ఆ సందర్భంలో ప్రభు జ్ఞాపకం చేస్తూ ఒక వ్యక్తి యేసు ప్రభు దగ్గరికి తన కుమారుని తీసుకొని వచ్చారు. అతన్నట ఎప్పటి నుంచి ఉందని ప్రభు అడిగితే బాల్యము నుంచే అని మాట్లాడతాడు. బాల్యము నుంచే అతడు ఒక భయంకరమైన సమస్యతో తన కుమారుడు జీవితంలో వేదన పడుతున్నాడు. ఒకనొక సందర్భంలో ప్రభు దగ్గరికి తీసుకొచ్చాడు ప్రభు దగ్గరికి తీసుకొచ్చాడు. మనకు తెలుసు ఆ స్టోరీ. కొన్ని ప్రభు శిష్యుల దగ్గర తీసుకెళ్తే అది జరగలేదని, వదిలిపోలేదని ప్రభు దగ్గరికి తీసుకొచ్చారు. ప్రభు దగ్గరికి తీసుకొస్తే అతను ప్రభు దగ్గరకు వచ్చి అన్నీ చెప్పాడు అన్నీ చెప్పాడు అన్నీ చెప్పి ఒక మాట అన్నాడు. ప్రభువారు స్వస్థపరచకుండా స్వస్థపరచకుండా ప్రభువారు ఏం చేస్తున్నాడు తెలుసా? ఈ క్వశ్చన్లు వేస్తున్నాడు. ఎప్పటి నుంచి పడుతుంది, ఎలా పడుతుంది, ఇలా అడుగుతుంటే అతను ఏం చేశాడు తెలుసా? ఇక తన మనసులో ఒకలాంటి సందేహం వచ్చేసింది సందేహం వచ్చేసింది. ప్రభు అడుగుతున్నారు, సో ఆ అబ్బాయి ఇట్లా చేయాలి, ఇట్లా చేయాలి, ఇట్లా చేయాలని మాట్లాడుతూ తన శిష్యులను గద్దిస్తూ ఇలా ఇవన్నీ సంభాషణ జరుగుతున్న పాటికి ఆ దెయ్యం పట్టినటువంటి తండ్రికి దెయ్యం పట్టినటువంటి తండ్రికి విశ్వాసం అనేది నిదాన నిదానం ఏమైపోతుంది, సన్నగిల్లిపోతూ ఉంది. మీరు చదివితే తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ అధ్యాయములో మొదటిగా ప్రభు దగ్గర తీసుకొచ్చిన సంభాషణ జ్ఞాపకం చేద్దాము, చదువుకుందాము.
వాడు ఆయన దగ్గరకు వారిని తీసుకుని వచ్చి దయ్యము ఆయనను చూడగానే వాని వెలవెలలాడుచుండెను.
ఆ, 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 ఆ,
కనుక వాడు నేల మీద పడి నొరగ కార్చుకొనుచు కొట్లాడుచుండెను.
ఆ, ఆ,
అప్పుడాయన, ఇది వీనికి సంభవించి ఎంతకాలమైనదని వారి తండ్రిని అడగగా, అతడు బాల్యము నుండియే.
ఆ, ఆ. సరే, ఇక్కడ జ్ఞాపకం చేస్తాను ఒక మాట కదా. బాల్యము నుండి ఒకటి, రెండవది ఏమంటాడంటే ఏ ఎలా జరుగుతుంది అంటే మాట్లాడుతున్నాడు, వాడు అగ్నిలో పడుతున్నాడు, ఏ తరచుగా నీళ్ళలో పడుతున్నాడు అని మాట్లాడు. సరే, ఇరవై మూడు మనం చదివితే, ఏమైనాను నీ వలనైతే మా మీద కనికరపడి మాకు సహాయము చేయుము ఇప్పుడు అంటున్నాడు. ఇప్పుడు మొదటేమో శిష్యుల దగ్గరికి వచ్చాడు కదా, శిష్యుల దగ్గరికి వచ్చినప్పుడు జరగలేదు. తర్వాత మళ్ళీ ప్రభు దగ్గరికి వచ్చారు. ఈ మధ్యలో కొంత సమయం అయింది కొంత సమయం అయింది. ఈ సమయాన్ని బట్టి అతనిలో ఉన్న విశ్వాసం చూడండి ఏమైపోతుందంటే, మొదట ఆయన వల్ల ఇద్దరిని తీసుకొని వచ్చాడు. తర్వాత అంటాడు, ఏమైనా నీ వల్ల అయితే మా మీద కనికరపడి మాకు సహాయం చేయమని మరలా మాట్లాడుతుంటే అప్పుడు ప్రభు అన్నారు, అందుకు యేసు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. మనం నమ్మాలట కదా. ఆలస్యమయ్యింది అని చెప్పి మన నమ్మకంలో అపనమ్మకం రాకూడదు. ఒకవేళ వస్తే మనం అస్థిరులమే, మనము ద్విమనస్కులు కలిగినటువంటి వారమే. అంటే రెండు ఆలోచనలు మనలో ఉన్నాయి, రెండు ఆలోచనలు ఉన్నాయి. కొన్ని కొన్ని ప్రాంతాల్లో కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఉదాహరణకు ఎక్కడెక్కడ ప్రాంతాలు అంటే ఎక్కడెక్కడంటే ఈ కొండలు ఉంటాయి కదా, కొండల మీద భక్తి చేసేవాళ్ళు ఉంటారు కదా. తర్వాత ఈ చనిపోయిన వారిని కూడా భక్తి చేసేవాళ్ళు కొన్ని ప్రాంతాల్లో ఉన్నారు కొన్ని ప్రాంతాల్లో ఉన్నారు. ఉదాహరణకు ఈ అవుటుపల్లి, తర్వాత ఈ గోడదల, తర్వాత ఇంకా ఇంకా ఎక్కడ ఉంది కదా, ఇంకోటి ఎక్కడ ఉంది కదా, దూరం ఎక్కడికి వెళ్తారు కదా, వెళ్ళి వస్తూ ఉంటారు. సరే, ఆ ప్రాంతాల్లో ఉన్న భక్తి ఎలాగ ఉంటుందంటే ఎలాగ ఉంటుందంటే నిజంగానే ప్రార్థన చేస్తారు, ప్రార్థన చేస్తారు, వేడుకుంటారు, అడుగుతారు. అడిగిన తర్వాత రెండు రోజుల దాకా అవ్వట్లేదు అనుకోండి, తగ్గలేదు అనుకోండి, సాయంత్రం దాకా తగ్గలేదు అనుకోండి, ఏం చేస్తారు తెలిసి వెంటనే వాళ్ళు ఆ గుళ్ళకి వెళ్ళిపోతారు. ఆ గుళ్ళకి వెళ్ళిపోయి ఆ గుళ్ళల్లో అమ్ముతారు. ఏమేమి అమ్ముతారంటే ఇప్పుడు హిందువులు కనుక లేదంటే ఇలా చెట్ల కింద కాడికి వెళ్ళి కట్టించుకుంటారు. ఏం కట్టిస్తారు వాళ్ళు? తాయిత్తి కడతారు కదా. వీళ్ళ వీళ్ళు కూడా పరిగెత్తుకుని వెళ్ళిపోతారు, అక్కడ అమ్ముతారు, అది తెచ్చేసుకుంటారు. ఏంటో తెలుసు, అది కూడా తాయిత్తే, అది కూడా తాయిత్తే. అయితే ఈ అన్యులు చేసినట్లుగా వారు చేయరు, కానీ తాయిత్తులాగానే ఉంటుంది. కానీ అది తాయిత్తు ఏమి తాయిత్తులాగా వాళ్ళు ఏమి చేయలే, పూజలు చేసి అలాంటివి ఏమి చేయలే, కానీ తాయిత్తే. ఒక దారాన్ని కడతారు ఇంత ముక్క, సో అది తాయిత్తులాగానే ఎలాడదీస్తూ ఉంటారు. ఏంటిది అని ఆలోచన చేస్తే అది ఏంటిదో తెలుసు, అది అంటే తాయిత్తులాగానే ఉంటుంది, కానీ లోపల ఏముంటుందంటే ఇప్పుడు జ్వరం వచ్చింది అనుకోండి, అక్కడికి వెళ్తే అయ్యా జ్వరం వచ్చింది పిల్లోడికి ఒకటి అంటే వాడు ఏమంటాడు తెలుసా, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని ఒక వాక్యం చిన్న పేపర్ మీద రాసి మడతపెట్టి చక్కగా చుట్టి ఆ తాయిత్తులాగా ఉంటుంది కదా, గొట్టం ఉంటుంది కదా, ఆ గొట్టంలోకి తోసేసి మూత పెట్టేస్తాడు వాడు, మూత పెట్టేస్తాడు. ఇప్పుడు ఆ వాక్యాన్ని వీళ్ళు ఏం చేస్తారు, కొనుక్కొచ్చుకుంటారు. కొనుక్కొచ్చుకొని ఆ మలతాడుగో ఎక్కడో కడతారు, కట్టేస్తారు. ఇక్కడ దానిలో ఎందుకు పెడుతున్నాడంటే స్నానం చేసిన అదేమి ఇక అవ్వదు, పాడవకుండా. సో అది లోపల పెట్టేస్తాడు. అంటే దానికి దానికి మనం జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి ఆలోచన ఏంటంటే, ప్రార్థన చేస్తారు, అవ్వట్లేదు అవ్వట్లేదు, భక్తిని చేశారు అవ్వట్లేదు, ఇక వెళ్ళి కొనుక్కొచ్చేసుకొని తగిలిచ్చేసుకుంటే అయిపోద్ది అనుకుంటారు. ఒక రోజున ఒక కుటుంబానికి వెళితే కుటుంబానికి వెళితే వాడు చిన్న బాబు అన్నప్రసన్న కార్యక్రమాన్ని పిలిచారు, వెళ్ళాలి చెయ్యాలి. ఆ బుడ్డోడిని పోయినసారి క్రిస్మస్ పండుగ అనుకుంటా, న్యూ ఇయర్ అనుకుంటా, న్యూ ఇయర్కి పాట కూడా పెట్టారు మందిరంలో, మందిరంలో పాట కూడా పెట్టారు. తర్వాత అన్నప్రసన్న కార్యక్రమానికి నేను వెళ్ళా, ఇంటికి వెళ్ళాను, ప్రార్థన చేయటానికి వెళ్ళా, కార్యక్రమం చేయటానికి వెళ్తే పాపం కొంతమంది అంటే ఇప్పుడు కొంతమంది మనలాంటి వాళ్ళు కొంతమంది ఉంటారు, ఏం చేస్తారు తెలుసా, కనపడకుండా దాయటం కూడా తెలుసు మన వాళ్ళకి, దాచేస్తారు కొంతమంది. కొన్ని కొన్ని వాళ్ళు అయితే దాచేసి ఏమీ తెలియనట్టుగా ఏమీ ఎరగనట్టుగా, అదే ఆడికి ఏమీ లేదు మెడలో అన్నట్టుగా అవసరమైతే పైదాకా గుండి పెడతారు కనపడకుండా ఉండటానికి. ఆ తల్లి పాపం తెలియలా తెలియలా అవన్నీ కనపడుతూనే ఉన్నాయి. చాలా కట్టిని, చాలా అంటే వాడికి ఎప్పుడు భయం వస్తే అప్పుడు, అదే భయం వచ్చినప్పుడు, జ్వరం వచ్చినప్పుడు, చలి వచ్చినప్పుడు ఇవన్నీ ఇక ఏమైపోయిందంటే ఈజీ అయిపోయింది. ప్రార్థన చేయటం తెలియక ఏమండి ప్రార్థన చేయడానికి ప్రయాసపడకుండా ఇక ఏం చేస్తుందంటే పరుగు పరుగున అక్కడికి వెళ్ళిపోతుంది, పది రూపాయలు ఎత్తుంది, తెచ్చేస్తుంది, తెచ్చేసి కట్టేసుకుంటుంది. ఇక ఏదో ఇప్పుడు జ్వరం వచ్చింది అనుకోండి, జ్వరం వచ్చింది అనుకోండి, సో ఆ జ్వరానికి ఏదో చిన్న చిన్న పెద్ద పెద్ద ట్యాబ్లెట్లు ఏం తీసుకోకపోయినా, చిన్న చిన్న తీసుకోకపోయినా జ్వరం అనేది ఖచ్చితంగా తగ్గిద్ది, మళ్ళీ తగ్గిద్ది వాతావరణాన్ని బట్టి. తర్వాత మరలా ఇంకేంటిది, జలుబు వచ్చిందనుకోండి, జలుబు కూడా మందులు వాడకపోయినా కూడా ఒక ఏడు రోజులకో పది రోజులకు తగ్గిద్ది ఖచ్చితంగా. అయితే ఏమి తెచ్చేసుకుని పెట్టుకోవడం సరే, ఒక రెండు మూడు రోజులు వారాలు తగ్గుతుంది, తగ్గుతుందిగా. అట్టా ఆడు మొల చుట్టూ కట్టింది, మొల చుట్టూ ఉన్నాయి. నేను వెళ్ళాను, వెళ్ళిన తర్వాత అప్పుడే బట్టలు వేస్తుంది. అమ్మ ఏంటి అవన్నీ అన్నా, అవన్నీ ఏంటి, నువ్వు ప్రార్థనకు వస్తున్నావు కదా, చక్కగా ప్రార్థనలో కూర్చున్నావు, తర్వాత అన్నిటికీ ప్రార్థన చేయించుకుంటున్నావు కదా నా దగ్గరికి వచ్చి, తర్వాత వీడిని పాట కూడా పెట్టావు కదా, ఇదేంటి అన్న, ఇదేంటి అంటే అంటది అంటది అయ్యగారండి ఏం లేదండి ఈ ఈ అని చెప్పి అంటుంటే ఆ అమ్మాయికి తెలియదు అసలు ఏంటో ఏంటో కూడా తెలియదు. పక్కన ఉన్న ఆయన చెప్పాడు, అయ్యగారు ఈ ఈ ఇది అన్నిలు కట్టినట్టుగా కాదు, ఇది ఇది ఎక్కడికి వెళ్ళి తాయెత్తులా కట్టించుకోలేదు, ఇవన్నీ వాక్యాలేనండి అన్నాడు. వాక్యాలేనండి అన్నాడు. దేనికన్నా, దేనికంటే ఆ వాక్యం అదే, ఇప్పుడు జ్వరం వచ్చిందనుకో జ్వరానికి సంబంధించిన వాక్యం, భయం వచ్చిందనుకో భయానికి సంబంధించిన వాక్యం, లేదంటే ఏదైనా అప్పులైన అనుకో అప్పులకు సంబంధించిన వాక్యం, అలాగా పెట్టిస్తున్నారండి అన్నాడు. అసలు అయ్యేందుకు? ఇంత పెద్ద బైబిల్ ప్రభు ఇచ్చాడు కదా, పెద్ద విశ్వాసమే ప్రభు మనకి ఇచ్చాడు కదా, వాటి మీద మనం ఆధారపడాలి. కానీ అవి తెచ్చుకుని కట్టుకుంటే ప్రయోజనం ఏంటి? ఒకవేళ భయంగా ఉంది, రాత్రులు దడగా ఉంటుంది, ఏదో చీకటి వస్తుంది, అవును బైబిల్ తల దగ్గర పెట్టుకుంటున్నారు, మంచిదే పెట్టుకోవాలి, పెట్టుకో మంచిదేనని చెప్పా. పిల్లడి దగ్గర పెట్టు, బైబిల్ పెట్టు, కొద్ది ఆ దడ లేకుండా, ఆ తొందరపాటు లేకుండా, ఏమంటే సందేహాలు లేకుండా ఉంటాయి ఆలోచనలు అని చెప్పి బైబిల్ పెట్టుకో ధైర్యం కోసం. కానీ బైబిల్ పెట్టినంత మాత్రాన బైబిల్లో ఉన్నది ఏది మనకు ప్రయోజనము కాదు. అదేగా ప్రభువు చెప్పినటువంటి మాట ప్రభువు చెప్పారు. ఏమన్నారు ఏమన్నారు తనకేమైనా దొరుకునని తలంచుకొనరాదు. ద్విమనస్కుడు ప్రార్థన చేసినా తనకేమీ దొరకదని తలంచుకొని రాదు. అది అసలు ఏమి రాదు, ఏమి రాదు, ఏమీ రాదు. ఇప్పుడు భక్తిని రెండు రకాలుగా చేస్తుంటే, ఒకవేళ ఈ నలభై రోజులు ఆ వస్త్రాలు ధరించి ఒకవేళ తర్వాత మానేస్తే వాడు ద్విమనస్కుడే కదా, వాడికి కూడా ఏమీ రావు, ఏమీ రావు. ప్రభువారు చెప్పారు ఏమీ రాదు. ఇంకా మనం ఒక మాట జ్ఞాపకం చేసుకుంటే యోహాను పత్రికలోకి వెళ్దాం. యోహాను పత్రికలో ఒక మాట జ్ఞాపకం చేస్తాను, అదొక్కటి కూడా చదివి ప్రార్థన చేసుకుందాం. యోహాను ఓకే యోహాను పత్రి యోహాను పత్రిక ఐదవ అధ్యాయం, మొదటి పత్రిక మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఐదవ అధ్యాయము పదవ వచనాన్ని కూడా చదివి ప్రార్థన చేద్దాం. దేవుని కుమారుని యందు విశ్వాసముంచువాడు తనలోని ఈ సాక్ష్యము కలిగి ఉన్నాడు. దేవుని నమ్మని వాడు ఆయన తన కుమారుని గురించి ఇచ్చిన సాక్ష్యమును నమ్మలేదు గనుక అతడు దేవుని అబద్ధికునిగా చేసిన వాడే. చాలా ఈ మాటను జ్ఞాపకం చేస్తే ఇక్కడ రాయబడినటువంటి మాటల్లో చాలా జాగ్రత్తగా పరిశీలన చేస్తే మనలో ఉన్న అపనమ్మకము వలన మనం నమ్ముకున్నటువంటి దేవుణ్ణి అబద్ధికునిగా చేస్తున్న మాట వాస్తవం అయితే, అంతకన్నా ముందు చేస్తున్న పని ఏంటో తెలుసా? ఆయన గుణశీలతనే మనం అను అనుమానిస్తున్నామట. ఆయన గుణశీలతనే, అదే అన్నాడు కదా, దేవుని నమ్మని వాడు ఆయన తన కుమారుని గురించి ఇచ్చిన సాక్ష్యము, సాక్ష్యము లేదు, సాక్ష్యాన్ని నమ్మట్లేదంటే, ఆ సాక్ష్యాన్ని నమ్మట్లేదు అంటే ఇక దానివల్ల ఏంటి అర్థం ఏంటి? ఆ మనిషిలో అతని జన్మను కానీ, అతని యొక్క గుణశీలతను కానీ, అతనిలో ఉన్నటువంటి సమస్తాన్ని మనం ఏమి నమ్మట్లేదనే కదా. కానీ అక్కడ ఓవరాల్గా చెప్పిన మాట ఏంటంటే, దేవుణ్ణి నువ్వు అబద్ధికునిగా చేస్తా ఉన్నావు. అబద్ధికునిగా చేయడం కన్నా ముందుకు వెళితే ఏమండి, అక్కడ మాట్లాడుతున్న అసలు దేవునిలో ఏది నమ్మట్లేదట. ఏది? మన అపనమ్మకము వలన దేవుని సాక్ష్యాన్ని ఒమ్ము చేసే స్థాయికి మనం వెళ్ళిపోతున్నాము. కనుక మన ఆధ్యాత్మిక జీవితంలో మనం జ్ఞాపకం చేసుకుందాం, దేవుని కుమారుని యందు విశ్వాసం ఉంచువాడు తనలోనే ఈ సాక్ష్యము కలిగి ఉన్నాడు. దేవుని సాక్ష్యము, దేవుడు ఇలా వచ్చాడు, ఇలా వచ్చాడు, ఇలా పుట్టాడు, కన్యకకు పుట్టాడు, ఇలా చేశాడు, ఈ ఎంత సాక్ష్యాన్ని మన నమ్మకం ద్వారా మనమే కలిగి మనలోనే చూపించగలుగుతామట. ఒకవేళ నమ్మలేదా నమ్మలేదా దేవుణ్ణి అంత సాక్ష్యము ఉన్నా అదంత అవునండి దేవుడు గొప్పోడండి అని చెబుతున్నా మనం నమ్మకపోతే మన ద్వారానే ఆ సాక్ష్యాన్ని ఒమ్ము చేసేస్తున్నాం. కనుక మన జీవితాల్లో మనం నమ్మటానికి ప్రయత్నము చేయాలి. ప్రభువారు అన్నారు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. మరొక మాటలు కూడా ప్రభువు చెప్పాడు, పదకొండవ అధ్యాయం అనుకున్న మార్కు సువార్తలోనే అక్కడ కూడా ప్రభు అంటారు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము నమ్మాలి నమ్మాలి. నమ్మకపోతే ఒకవేళ మనము ప్రార్థన కూడా చేయని అవసరము లేదు. నమ్మకం లేనప్పుడు ప్రార్థన కూడా చెయ్యొద్దు. ఒకవేళ ఊరికే ప్రార్థనా పరులం కదండి, చేయకపోతే ఎలాగా అని ప్రార్థన చేసి ఒకవేళ మనం నమ్మకపోతే దానివల్ల ఏం జరుగుతుందంటే, ఊరికే ప్రార్థన చేయాలి కదా చేసేసాం కానీ నమ్మట్లేదు, దానివల్ల ఏం జరిగిద్ది? పెద్ద నష్టం లేదు మనకు అనుకుంటున్నాం, కానీ అది దేవుణ్ణే మనం అబద్ధికునిగా చేస్తున్నాం, దేవుణ్ణి అబద్ధికునిగా చేస్తున్నాం. అది ఎంత భయంకరమైన నేరం. కనుక నమ్మగలిగితేనే ప్రార్థన, నమ్మకపోతే ప్రార్థన అవసరము లేదు. పౌలు అన్నారు, మిమ్మల్ని ఎవరో భ్రమ పెట్టారు. గలతీ రాసిన పత్రికలో మిమ్మల్ని ఎవరో భ్రమ పెట్టారు. ఆయన నిజంగా సిలువేయబడిన మాట వాస్తవమే, కానీ మీరు నమ్మినట్లు నమ్మి ఇప్పుడు ఆయన సిలువనే అపహేళనగా మార్చాడు అని గలతీ రాసిన పత్రిక మూడవ అధ్యాయం ప్రారంభ వచనంలో అపోస్తలుడైన పౌలు జ్ఞాపకం చేశాడు ఆ సంఘానికి.
మొదటట ఆత్మానుసారంగా ఆరంభించి ఇప్పుడు మీరు శరీరానుసారులు అవుతారా? దేవుణ్ణి అబద్ధికునిగా మనము మారుస్తున్నాం, దేవుని సాక్ష్యాన్నే హేళనగా మాట్లాడుతున్నాం. అది దేవుడు సహింపలేనిది, సహింపలేనిది, సహింపలేనిది. దేవుని సాక్ష్యము అంటే మన జ్ఞాపకం, దేవుని సాక్ష్యము అంటే మనం ఎవరైనా చూసామా? చూడాల. అంటే ఇప్పుడు దాన్ని ఎలా నమ్ముతున్నాం? పరిశుద్ధ ఆత్మ చేత నమ్ముతున్నాం దేవుని సాక్ష్యాన్ని. ప్రభువారు అంటారు, ఆయన నామాన్ని డైరెక్ట్గా దూషించిన వాడికి క్షమాపణ ఇస్తాను, కానీ సాక్ష్యము అంటే పరిశుద్ధాత్మ కదా, పరిశుద్ధాత్మ. ఆ పరిశుద్ధాత్మను దూషించే వానికి పాప క్షమాపణ లేదు అని బైబిల్ చెప్పింది. ఆయన నామాన్ని దూషించిన వారికి పాప క్షమాపణ ఉంది, కానీ పరిశుద్ధాత్మను దూషించిన వానికి లేదు అని మాట్లాడింది కదా. ఆయన సాక్ష్యం అంటే అది ఆత్మే కదా, అది రియల్గా ఏం మనం ఏమి చూడలేదు కదా. రియల్గా మనం చూచి ఏమండి ఇది సాక్షి. ఇప్పుడు మనం ఉన్నాం మనం ఉన్నాం రియల్గా మనకి మనకు తెలుసు మనకు తెలుసు. ఇప్పుడు మనం బస్సు మీద వెళ్తున్నాం, ఓ ప్రమాదం తప్పింది, మనకు తెలుసు కదా, అది మనకు తెలుసు కదా. సో ఆ ప్రమాదం తప్పింది అన్నటువంటి ఆ స్పర్శ ఎవ్వరు అనుభవించలేదు అంటానికి లేదు కదా. ఏదో సమయంలో వారికి కూడా తప్పితే ఎలాగుంటుందో, ప్రమాదంలో పడుతూ రక్షింపబడితే బయటికి లాగబడితే ఎలాగుంటుందో అందరికీ తెలుసు. ఆ బాధ అనేది అందరికీ తెలుసు. అది నిజంగా మనం అనుభవించాం. కానీ యేసు ప్రభు వారిది ఎవరికీ తెలియదు. అంటే ఏంటి? పరిశుద్ధాత్మ, పరిశుద్ధాత్మ జారని ఇవన్నీ జరుగుతున్నాయి. కనుక పరిశుద్ధ ఆత్మను దూషించేవానికి పాపక్షమాపణ లేదు. ఆయన నామాన్ని దూషిస్తే పాపక్షమా, మనుష్య కుమారుని దూషించిన వానికి పాపక్షమాపణ ఉందని ప్రభు చెప్పిన, కానీ పరిశుద్ధ ఆత్మను దూషించేవానికి అసలు పాపక్షమాపణే లేదు. కనుక మనం ఊరికే చేస్తున్నాం, నమ్మకం లేకుండా వదిలిపెట్టేస్తున్నాం అంటే దానివల్ల ఎంత పని జరుగుతుందో మనకు తెలియకుండానే, ఎంతగా మనము అస్థిరులమైపోతున్నామో, దానివల్ల ఎంత మనం నష్టం పోతున్నాం. అందుకని ఊరికే చేయవస్తుందో ప్రార్థన చేయొద్దు. ప్రార్థన చేస్తే నమ్మటం, నమ్మకం లేకపోతే చేయకుండా వదిలిపెట్టేయటం, ఈ రెండింటిని మనం చేయగలాలి. చేస్తే నిజంగా ఆధ్యాత్మిక జీవితంలో నిజమా క్రైస్తవులమా, నిజం కాని క్రైస్తవులు మనకి అర్థమైపోద్ది. కనుక నమ్మకంతో చేద్దాం, చేస్తున్నాం ప్రార్థన, అది నమ్ముదాం. నమ్మి చేస్తే దేవుడు తప్పక మనకి కార్యాలు చేస్తారు. తల్ల ఉంచుకుందాం, ప్రార్థన చేద్దాం. తల్ల ఉంచుదాం, ప్రార్థన చేద్దాము. యాకోబు భక్తుడు మాట్లాడుతూ, ఇదిగో విశ్వాసంతో ప్రార్థన చేయాలి, అప్పుడే ఏమైనా నువ్వు పొందగలుగుతావు. అవిశ్వాసంతో ప్రార్థన చేస్తే, అస్థిరుడిగా ప్రార్థ అస్థిరుడిగా ప్రార్థన చేస్తే ఏమండి, ఆయన దగ్గర నుంచి మనం ఏం పొందుతాం? దిమనస్సుతో ప్రార్థన చేయొద్దు, అస్థిరత్వంతో ప్రార్థన చేయొద్దు. చేసేవా నమ్మటానికే ప్రయత్నం చెయ్యి, లేదా విడిచిపెట్టేసే. ప్రభు అంటారు, ఒరే నా దగ్గరకు వచ్చావు కదరా, ఇంకా అపనమ్మకం ఏంటి? ప్రభు అందుకే అంటున్నారు, నా దగ్గరకు వచ్చావు, నమ్ము, చూస్తావు.
ప్రార్థన చేయాలని కూర్చున్నావు, ఆవగింజంత విశ్వాసం అంటే ఈ కొండలి సముద్రంలో పడిద్ది ప్రభువు చెప్పారు. సరే, పడాలి అని ప్రార్థన చేస్తున్నావు కదా, శోధనలో పోవాలని, మరి ప్రార్థన చేస్తున్నప్పుడు నమ్మవెందుకని? ఒకవేళ అలా నమ్మకపోతే అది చిన్నదే అనుకోవచ్చు. దానివల్ల ప్రభువుని అబద్ధికునిగా చేస్తూ ప్రభువుని, ప్రభు యొక్క గుణశీలతని మనము అవమానిస్తున్నటువంటి స్థాయికి మనం వెళ్ళిపోతున్నామట. కనుక చాలా జాగ్రత్తగా ప్రార్థనలో మనం ముందుకి కొనసాగుదాం. ప్రార్థన చేసుకుందామా? ప్రార్థన చేద్దాము. దేవుడు అనుగ్రహించినటువంటి ఈ గొప్ప భాగ్యమును బట్టి దేవుని సన్నిధిలో మనందరం కూడా కలిసి చక్కగా ఈ ఉదయకాల సమయంలో ప్రార్థన చేస్తూ ఉన్నాం. ప్రత్యేకంగా ఈ దినము దేవుడు మనకు అనుగ్రహించినటువంటి కృపను బట్టి దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దామా? ప్రార్థన చేద్దాము. కుమారకు ప్రార్థన చేస్తారు. మనందరం ఏకీభవిద్దాం, బిగ్గరగా ప్రార్థన చేయాలి.